పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
జై భీమ్. మరి మీడియా మిత్రులకు వందనాలు, అలాగే పత్రిక అందరికీ నా జై భీములు. ప్రత్యేకమైన నేను Warangal east contested MLA Pushpitha Laya Chitrapu. మరి నిన్నటి రోజున మంత్రి అయిన కొండ సురేఖ గారికి మరి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, గౌరవం మానవత్వం లేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? బీరు పార్టీలు, రేవ్ పార్టీలు, బిర్యానీ పార్టీలు చేసుకునే మీకు తెలుసు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అడిషనల్ డీజీపీ స్థాయిలో వెళ్ళే అతని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మరి గుండ రాజకీయం, చిల్లర రాజకీయాలు చేసే ఎవరో అందరికీ తెలుసు. మరి నేను ఒకటే తెలియజేస్తున్నాను, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో గురుకులాల బాటాని ప్రత్యేకమైన కమిటీ వేశారు. ప్రత్యేకమైన కమిటీలో 5గురిని తీసుకున్నారు. గురుకులాల బాట అనగానే వెన్నులో చలి చెమటలు పడుతున్నాయి రేవంత్ రెడ్డికి, మంత్రులకు కూడా. మరి అమ్మ కొండ సురేఖ గారు మంత్రి అయిన మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ప్రవీణ్ కుమార్ గారి గురించి? నెలకి 9 కోట్ల ఎనకేసుకున్నారమ్మా? ఏ చూసారా, లెక్క చూపిస్తారా? డెబిట్కి వస్తారా? గురుకులాల గురించి డెబిట్కి వచ్చి మీ దగ్గర ఏమైతే ఉన్నాయో ప్రూఫ్స్ అన్ని పెట్టుకొని వచ్చి డెబిట్కి కూర్చోండి, మీకు అంత చాతనైతే. అంతేగాని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అనే అంత అర్హులు కాదు మీరు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కార్యదర్శిగా ఉన్నప్పుడు ఎంతోమంది పేద బిడ్డల్ని బయట దేశాలలో పంపించి చదివించండు. వచ్చిన జీతాలను కూడా ఆయన దానం చేసిన ఆయన మీకు తెలియదా? సొంత ఇల్లు ఉన్నదా? డూప్లెక్స్ బిల్డింగ్ కట్టిండా? ఎక్కడ పడితే అక్కడ భూములు కబ్జా చేశాడా? ఎందుకమ్మా మీరు అలా మాట్లాడుతున్నారు? గౌరవమైన మంత్రి గారు, మీరంటే మాకు చాలా గౌరవం. ఒక మహిళా మంత్రి అయిందంటే మేము చాలా గౌరవంగా ఫీల్ అయ్యేది. మీ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాను, పిచ్చోనికి రాయితే ఎలా విసురుతాడో తెలియకుండా ఆ మానవత రాయి గురించి చెప్పే అవసరం కూడా, టైం వేస్ట్ చేసే అవసరం కూడా నాకు లేదు. మానవత రాయి అనే వ్యక్తి ఒక పిచ్చోడు, ఒక ఎంగిలి కూడు ఎక్కడ దొరికితే అక్కడనే తింటాడు. ముక్కు కోడి ఉంటుంది కదా, కోడి తిన్న వస్తువు ముక్కు ఎక్కడ పడితే అక్కడనే రాకుతుంది. ఆయన కూడా అంతే, మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్నాడు, అలాగే మాట్లాడాడు. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లో వచ్చి మానవత రాయి, మరి ఆ రాయలు తీసుకొని రేపు కొడతారు. ఆల్రెడీ ఊరిలో కొట్టింది, ఆ సంఘటన మర్చిపోయాడు కావచ్చు. అయినా కూడా నోరు దగ్గర పెట్టుకొని అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీరు సభల్లో చెప్పారు, నా పాలమూరు బిడ్డ, పాలమూరు బిడ్డ, పాలమూరు బిడ్డ అన్నారు. ఆ పాలమూరు బిడ్డ మరి ఏ స్థాయికి మీరు తీసుకెళ్తానన్నారు? మీరు అన్నారు కదా, మా పార్టీలోకి రండి, మేము ఈ పదవి ఇస్తాము, ఆ పదవి ఇస్తామన్నారు కదా. నీ గేట్లు తెరిస్తే కుక్కలు పిల్లిలే వస్తాయి భయ్. మా కేసీఆర్ గారి ప్రభుత్వంలో గేట్లు తెరిస్తే పులులు సింహాలే వస్తాయని నేను చెప్తున్నాను. మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపించుకుంటున్నాను, మరి నీ అల్లబుల్లి మాటలు చెప్తూ పేద ప్రజలను ఎంతోమందిని నాశనం చేశావు. గురుకులాల పిల్లల్ని కూడా నాశనం చేస్తుంది నీ ప్రభుత్వం. 50 మంది చనిపోయారండి, వచ్చి 4 రోజులు కాలేదు, సంవత్సరం గడవక ముందే 50 మంది చనిపోయారు. వేలాది మంది హాస్పిటల్ పాలవుతున్నారు. అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ అయినాయి అన్నారు కదా, మీరు వచ్చినాక కూడా ఇదే అధికారంలో ఎందుకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయని నేను ఈరోజు ఖండిస్తున్నాను. ఒకటే మీరు తెలియజేయాల్సింది, మీరు రాజకీయం చేయాలనుకుంటే మంచి దాని మీద రాజకీయం చేయండి, కానీ పిల్లల మీద ఇలాంటిది చర్యలు తీసుకోకండి. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారు ఈయననే కారణం ఈయననే కారణం అని మంత్రి గారైన కొండ సురేఖ గారు కూడా చెప్తున్నారు కదా. మరి డెబిట్కి రండి కూర్చుందామమ్మా. ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడ దోచుకొని తిన్నాడో, ఎక్కడ వెనకకి ఎన్ని ఆస్తులు వేసుకున్నాడో తెలియాలి నాకు. మరి నేను కూడా ఒక ట్రాన్స్జెండర్గా ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళాలని ఎన్నో ప్రయత్నాలు చేసి నేను పోటీ చేశాను. నీ నియోజకవర్గంలోనే ఎంతోమంది పేద బిడ్డలు బ్రతుకుతున్నారు. ఆ పిల్లలకి మీరు మంచి చేయాలనుకుంటే మీరు మంచి చేయండి, అంతేగాని పిల్లలకు అన్నాన్ని పురుగుల అన్నాలను పెట్టి వాళ్ళను ఇబ్బందులు పాలు చేయొద్దని నేను ఒకటే కోరుకుంటున్నాను. ఎందుకంటే గౌరవ ప్రధానంగా అడుగుతున్నాను నేను, నా బిడ్డలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల పిల్లలు మరి హాస్టళ్ళలో చదువుతుంటారు. పేద బిడ్డలకు ఒక న్యాయం, మీ బిడ్డలకు ఒక న్యాయమా? మీరు ప్రైవేట్ స్కూల్స్ తీసేసి గవర్నమెంట్ స్కూళ్ళల్లో మీ పిల్లల్ని కూడా చదివించండి. మీరు ఏ అయితే ఫుడ్ తీసుకుంటున్నారో వాళ్ళు కూడా అదే ఫుడ్ తీసుకుంటారు. పిల్లలని కాపాడుకోవాలి తప్ప మీరు శవాలపై రాజకీయాలు చేయకండి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను కొండ సురేఖ గారికి, ఇంకొకసారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మీరు అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే కనుక నేను ఖచ్చితంగా ఖండిస్తాను. చట్టసభల్లో మీరు ఎలాగైతే ఏ వీటి గురించి మాట్లాడుతున్నారో అవన్నీ కూడా మాకు పాయింట్ పాయింట్ ఉన్నాయి. మీరు ఇంకొకసారి గారి ప్రవీణ్ కుమార్ గారిని అవమానపరిచేలా మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ గారు ఒక ట్రాన్స్జెండర్స్కి కూడా ఇంత విలువలు ఇచ్చారు. మీకు కూడా తెలుసు, మేమంటే మీకు కూడా మీకు గౌరవమే ఉంది. గౌరవం ఉన్నప్పుడు మా గౌరవాలు ఎక్కడ పెడుతున్నారండి చెప్పండి? ప్రవీణ్ కుమార్ గారి మీద మాట్లాడే అర్హత లేదండి. రేవు పార్టీలు చేసుకునే మీరు బీరు పార్టీ, మందు పార్టీ, చిందు పార్టీ ఇన్స్టాలోనే పోస్ట్ చేశారు కదా మీరు. మేము చెప్పే అవసరం లేదు, ప్రజలు కూడా చూస్తున్నారు. మీరు ఈ పార్టీలు బంద్ చేసుకొని ప్రజలపై దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను.